నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ పంటల కూడా పెళ్ళిళ్ళ సీజన్ అండి. ఏప్రిల్లో పది ముహూర్తాలకు పైగానే ఉన్నాయి. ఎక్కడెక్కడ మంచి పట్టు చీరలు బాగా సెర్చ్ చేస్తున్నారండి. నేను షాప్స్కి అది వెళ్ళినప్పుడు పాపం చాలామంది, ఎందుకంటే పెళ్ళి అనేటప్పటికీ కొంచెం డిఫరెంట్గా కట్టుకోవాలి, అందరు కట్టుకున్న చీర మనం కట్టుకోకూడదు అనే ఒక ఫీల్ ఉంటుంది మనకి. నేను సాధ్యమైనంతలో చాలా వరకు కవర్ చేసుకుంటూ వస్తున్నాను, కానీ కొత్తది ఎక్కడైనా కనబడితే మాత్రం వెంటనే చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ లక్ష్మీ శారీస్కి వచ్చినప్పుడు ముందు మామూలుగా ఏంటంటే మేము అన్నీ కూడా కోరా శారీస్ అనుకున్నాము, కానీ పట్టు చూస్తే చాలా బాగా ఉన్నాయండి. రెగ్యులర్ పట్టులా లేవు, చాలా చాలా బాగున్నాయి శారీస్. అంటే కంచి బోర్డర్లు, తర్వాత మీనాకారి వీవింగ్లు అది కాదు, చాలా డిఫరెంట్ పట్టు చీరలు చాలా బాగున్నాయి. కట్టుకున్నా కూడా మన ట్రెడిషనల్ జ్యువెలరీ వేసుకుంటే చాలండి. అంటే మన ఇంట్లో ఉన్న జ్యువెలరీ వేసుకున్నా చీర అందంగా, కొన్ని కొన్ని పట్టు చీరలకి ఏంటి దాని డైమండ్ వేయాలి, లేకపోతే దాని బీడ్స్ కొనాలి, ఇది ఒక ఖర్చు. అలా ఏమీ లేకుండా మన ఇంట్లో ఉన్న జ్యువెలరీ ఏది ఉంటే అది వేసుకుంటే ఆ చీరకు అందం ఇస్తుందండి. అంత బాగున్నాయి చీరలు. మరి ఊరిస్తున్నాను కదా, ఇక చీరలోకి వెళ్ళిపోతాం.
<chuckles>
ఈ పట్టు చీరలు ఏంటి, వీటికి ఎంత ధర, ఏంటి వీటి స్టోరీ?
ఇవి కంచిలోనే, కంచివేనండి.
కంచిలోనే
కంచివే మనకి స్మాల్ బూటీ వీవింగ్‌తో వచ్చినాయండి ఇవి. బోత్ సైడ్ కూడా కొంచెం సేమ్ ఇంచెస్ బోర్డర్‌తో వచ్చినాయండి. అంటే కంప్లీట్ లైట్ వెయిట్‌తోనండి.
కానీ చాలా బాగుంది కదా,
ఇది కూడా. ఆ! కంప్లీట్ లైట్ వెయిట్‌తోనండి.
మంచి నెమలకంఠం రంగుతోటి ఎంత బాగున్నాయండి. ఒక రకంగా దీనికి ఏదైనా ఒక కొత్త పేరు పెట్టేయచ్చు మనం, అంత బాగుందండి.
<laughs> హ్మ్.
కంచి పట్టు అంటే రకరకాల పట్లు వస్తున్నాయి, అపూర్వ పట్టు అలా ఏదో పేరు పెట్టేయచ్చు.
అవును. ఇది ఏంటది?
ఎంత బాగుందో అసలు చీర కదా.
నాకు ఈ పల్లు కూడా రిచ్ పల్లు వస్తదండి.
పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చింది.
ఇదంతా కూడా మనకి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తదండి.
అమ్మాయి కంటే కూడా అమ్మాయి మదరు, సిస్టర్స్, వదిళ్ళు, మేనత్తలు మనందరం పెళ్లి కోసం కొనుక్కోవాలనుకుంటాం కదా, మనం పెడితే చాలా బాగుంటుంది చీరకి.
ఆ! ఆ! చాలా అండి. చాలా.
ఎంతసేపు బ్రైడల్ బ్రైడల్ అని పెళ్లి కూతుర్నే ఆలోచిస్తున్నాం, కానీ పెళ్లి కూతురుతో పాటు ఇంట్లో పది మందికైనా చీరలు కావాలి.
<laughs>
సో అలా చూసుకున్నప్పుడు ఇది బెస్ట్ చాయిస్ అంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది కదా, కల్నేత కలరు ప్లస్ మళ్ళీ మీకు సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి చీర అంతా కూడా వచ్చింది.
అవునవునండి. అవునండి. లైట్ వెయిట్ ఉంటది. అవునండి. ఆ! చాలా అండి. కంఫర్ట్‌గా కూడా ఉంటదండి క్లాత్ అసలకి.
చాలా బాగుంది శారీ కూడా చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా.
ఆ! చు చాలా అండి.
ఎంతవరకు ఇవి ప్రైజెస్ ఉండొచ్చు?
ఇదొచ్చేసి మనకి ఫోర్టీన్ సెవెన్ ఫిఫ్టీ అండి.
ఫోర్టీన్ సెవెన్ ఫిఫ్టీ బ్యూటిఫుల్గా ఉందండి శారీ.
సెవెన్ ఫిఫ్టీలో ఆ! అండి.
మీకు నచ్చితే మీరు చక్కగా కలర్స్ చాలా ఉన్నాయి, ఇవన్నీ కలర్సే. ఆ కలర్స్ అన్ని చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఇది మంచి పింక్కి రామా గ్రీన్ ఆ స్టైల్లోనే వచ్చినట్టు చాలా బాగుంది.
అవునండి. రమాగ్రి. ఆ! కొంచెం ఆ స్టైల్ ఆ బోర్డరేనండి. దీ ఈ యొక్క రెండు శారీస్ మాత్రం కొంచెం డిజైన్ మారినాయండి. కొంచెం ఇది డిజైన్ ఎట్లొచ్చిందంటే మనకు బాందిని స్టైల్ లాగా వచ్చిందండి ఇది.
బాందిని స్టైల్గా సిల్వర్ వీవింగ్ అండి అది.
హ్మ్. అవునండి.
లైన్స్ ఏమో గోల్డ్ లైన్స్ వచ్చాయి,
అవును. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా మనకు కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్. చక్కగా హ్యాండ్స్కి చిన్న బార్డర్.
ఇంకా ప్రతి దానికి కూడా అవునండి.
ఈ మధ్యకాలంలో పట్టు చీరలు కట్టినప్పుడు పెద్ద పెద్ద బార్డర్లు కడుతున్నారు ఇంతంత, అది బోరు కొట్టిందండి.
బా, ఇదైతే సూపర్ కదా, ఎంత బాగుందో.
చాలా బాగుందండి.
మంచి లైట్ కలర్కి లైట్ ఆరెంజ్ పింక్ బార్డర్ ఇచ్చారండి.
అవును.
చాలా బాగుంది. ఫంక్షన్లో ఇప్పుడు మన ఇంటి శుభకార్యమే కాదు, మనం ఎవరింటికైనా వెళ్ళినా కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఒక మంచి పట్టు చీర కావాలి పెళ్లి రోజు అని అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు.
మంచి కలనేత వచ్చిందండి. చాలా బాగుందండి అసలుకి.
చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా అండి.
మేతి ఇల్లు వచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ మిడిల్లో దగ్గర దగ్గరకు వచ్చాయి.
ఓకే. అవునండి.
మంచి వైలెట్ కలర్ బార్డర్, పళ్ళు రిచ్గా వచ్చింది.
పళ్ళు కూడా చూడండి అండి, అసలుకి ట్వంటీ థౌజండ్ అబోవ్ శారీకి పళ్ళు ఎట్లా ఉందో అట్లా వచ్చిందండి ఇది.
అలా చాలా బాగా ఇచ్చారు.
ఇది ఉమ్.
ప్లస్ పట్టు కూడా చాలా చక్కగా మంచి ప్యూర్ పట్టు వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది ఒకటండి కాంబినేషన్. మధ్యలో మనకి వైన్ కలర్కి లెమన్ ఎల్లో కాన్సెప్ట్, లెమన్ ఎల్లో బార్డర్ అండి.
కొంచెం అదే కదా డిఫరెంట్గా వచ్చింది. ఈ డార్క్కి ఆ లెమన్ ఎల్లో చాలా అట్రాక్షన్గా ఉంది కలర్, చాలా బాగుందండి.
అవునండి. ఉమ్.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
ఇది కాంబినేషన్ అయితే ఇంకా సూపర్ అండి.
ఇది ఇంకా బాగుంది.
<chuckles>
ఇది ఇంకా అచ్చం ట్రెడిషనల్ డిజైన్.
ఆ,
ఇంకొకటి కూడా ఈ చీరల ప్లస్ పాయింట్ ఏంటంటే మన శుభకార్యాలు ఎవరింటికైనా మనం మామూలుగా మనం బ్లాక్ బీడ్స్ నల్ల పూసలు వేసుకుని వెళ్ళిపోయినా సరిపోతుంది.
అవును.
లేదు ఇంట్లో ఉన్న జ్యువెలరీ పాత నెక్లెస్ మోడల్స్ ఉంటాయి కొన్ని కొన్ని, అవి అలాంటి ఓల్డ్ జ్యువెలరీ వేసేసుకున్నా చాలండి. చేతిరెడ్డ గాజులు వేసుకుని చక్క అట్లా వేసుకుంటే హాయిగా ఉంటుంది.
దీని పళ్ళు కూడా చాలా బాగుందండి. దీని పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది.
పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చారు.
ఇది కూడా అండి.
అంటే కొన్ని కొన్ని పట్టు చీరలు మన ట్రెడిషనల్ జ్యువెలరీ చాలండి. ఇప్పుడు కొత్తగా వేసుకో కొన్ని కొన్ని పట్టు చీరలకి ఏంటంటే కనీసం ఆర్టిఫిషియల్ జ్యువెలరీయో వన్ గ్రామ్ అయితే సిల్వర్ జ్యువెలరీ ఏదో ఒకటి బీట్సో అలా వేస్తే కానీ ఆ చీర అందం రాదు.
అవును అవును సెట్ అవ్వట్లేదండి వీటికి.
వీటికి ఆ బాధ లేదు, పైఖర్చు లేదు, బతికాం. ఆ బ్లౌజుకి కూడా వర్క్ చేయించుకుంటే థ్రెడ్ వర్క్ కాకుండా సింపుల్గా నెక్కి హ్యాండ్స్కి అట్లా ఏదైనా మంచి వర్క్ చేయించుకోండి చాలు, అంతే.
<laughs> అంతేనండి. హెవీ అవసరం లేదండి, జస్ట్ సింపుల్గా చేయించుకుంటే చాలండి.
హెవీ కూడా అవసరం లేదు.
ఇదొక కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది కూడా చూడండి అసలు కాంబినేషన్ అండి.
పళ్ళు మంచి రిచ్గా వచ్చింది, బార్డర్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది శారీ.
అవునండి. అసలుకి కలర్ కాంబినేషన్ చాలా నచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది.
కలర్ కూడా బాగుంది.
ఉమ్.
వీటిల్లో స్పెషల్ ఏంటంటే పళ్ళు మంచి రిచ్కి ఇచ్చారండి.
అవునండి.
ఈ చీర మనం తీసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది.
<chuckles>
లేదు పెళ్లి కూతురు సుముహూర్తం టైంకు మంచి పట్టు చీర అంటే ఇది కట్టండి బాగుంటుంది. ఆ పెద్ద బార్డర్లు పిల్లలు కూడా కట్టి విసిగెత్తారు కాబట్టి ఇలా వెళ్ళొచ్చు.
అసలు పళ్ళు ఇది చూడండి, <laughs> చాలా బాగుందండి అసలుకి.
అసలు ఇది నాకైతే వదలాలని లేదు తెలుసా లక్ష్మి, నాకు చాలా బాగా నచ్చింది చీర, చాలా బాగుంది చీర.
ఇది మంచి కుట్టు బోర్డర్ కూడా వచ్చిందండి శారీ బాగుంది.
మంచి పట్టు, చక్కగా పళ్ళులు కూడా చాలా బాగా ఇచ్చారండి.
ఉమ్.
రిచ్ పళ్ళు అంటే మన మొత్తం వన్ మీటర్ పళ్ళు ఉంది.
ఉమ్. అవునండి.
ఈ కలర్ కూడా బాగుంది, మంచి కాన్వెంట్ బ్లూకి పింక్, రాణి పింక్, మంచి కలర్.
పింక్ కలర్. అవునండి.
ఇవి ఫోర్టీన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో వస్తాయండి.
సెవెన్ ఫిఫ్టీ అండి.
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది సారీ
షేడ్ చాలా బాగుందండి. మీరు ఇలా పట్టుకున్నారు ఎంత బాగుందోనండి అసలు షేడ్.
కదా, రెండు రకాల షేడ్లు అలా కనబడుతుంది. లైట్ శనగపిండి కలర్లో కూడా కనబడుతుంది.
అవునండి.
మంచి వైన్ కలర్, వైన్ కలర్కి మంచి పింక్ వచ్చిందండి, రాణి పింక్ స్టైల్ వచ్చింది.
Wine colour. అవును.
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
ఇంకొకటండి.
ఇది కూడా బాగుంది.
మంచి సపోటా కలర్‌కి లైటు ఇది సీ బ్లూవా? Lux Lux ఆ!
sea blue అనొచ్చు, sea blue sea blue colour వచ్చింది.
సీ బ్లూ ఏనండి. ఆ! ఆ కాంబినేషన్ అండి.
లైట్ కలర్ హాయిగా ఉంది చీర కలర్ ప్లెజెంట్గా.
చాలా ప్లెజెంట్‌గా ఉందండి అసలకి.
నెక్స్ట్ ఎల్లోలో మరొకటి అండి, పెళ్లి కూతురు చేసినప్పుడు తీసుకోవచ్చు.
అవునండి. <chuckles> మంచి ట్రెడిషనల్ కలర్ అండి అసలకి.
ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది శారీ అయితే, చాలా బాగుంది కలర్.
లుక్ వైస్ మాత్రం. మీరు అలా అన్నీ పట్టుకుంటుంటే ఒక్కోటి అంత చ లుక్ ఇట్లా బాగా అనిపిస్తుందండి.
అంటే కొంచెం కలనేత కలర్లో ఇలా వేస్తే లైట్ కనబడుతోంది, ఇలా వేస్తే డార్క్ కలర్ కనబడుతోంది.
ఆ! అవునండి. హ్మ్.
దీనికి హైలైట్ ఏంటంటే బార్డర్, బార్డర్ కూడా మంచి జరీ ఇచ్చారు.
అవునండి.
పళ్ళు ఇంకొకటి కూడా నేను చెప్తానండి, మళ్ళీ ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను నేను, కొంచెమైనా అవేర్నెస్ వస్తుందని. మనం పట్టు చీరలు బోల్డు డబ్బు పెట్టి కొంటాం. పెళ్ళిళ్ళలో చీర కట్టడానికి మనిషిని పెట్టుకుని దొరికైతే అత్తో అమ్మో వదినో కట్టేవారు. ఇప్పుడు నచ్చట్లేదు పిల్లలకి నిజంగా కూడా ఆ చీర కట్టడానికి వస్తారు.
<chuckles>
ఎందుకంటే నేను మొన్న నెల్లూరులో కూడా ఎక్కడ చూసినా అన్ని చోట్ల చూస్తున్నాను పెళ్ళిళ్ళు. ఆ చీర కట్టినప్పుడు వాళ్ళు చక్కగా ఇలా స్టెప్ అంతా పెడతారు. ఈ పెట్టినప్పుడు ఈ హెయిర్ స్ట్రా స్ట్రైట్నర్ తోటి ఇలా పెట్టేస్తారండి.
ఆ!
ఆ హీట్కి జరీ నల్లగా అయిపోతుంది. మన తర్వాత పెళ్ళిళ్ళు అయ్యాక మనం ఇంటి దగ్గర టైలర్కి ఇస్తా, సారీ డ్రై వాష్ కాదు మామూలు ఐరన్కి ఇస్తాం అనుకోండి.
డ్రై వాష్‌కి. ఆ! ఆ!
ఇదివరకైతే మనం ఐరన్ పేపర్ పెట్టి చెయ్యి ఒకటి పదిసార్లు చెప్పేవాళ్ళు, వాళ్ళు అలా జాగ్రత్తగా చేసేవారు, బార్డర్ పాడేది కాదు. ఇప్పుడు ఏంటి మనం దగ్గర ఉండట్లేదు, వాళ్ళు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసి ఇచ్చేస్తున్నారు, అంచు మాడిపోతుంది. ఈ రెండు కారణాలు అలా అని తెలుసో తెలీదో తెలియదు కానీ ఫైనల్గా ఏమని ఇస్తున్నారంటే ఆవిడ చూపించారు చీర బాగాలేదు, లేకపోతే వీళ్ళ దగ్గర కొన్నాం జరీ మాడిపోయింది అంటారండి.
<laughs>
ఇవన్నీ కూడా మంచి జరీతో ఉన్నవి. ఈ జరీ కాపాడుకోవాలంటే మనం మెయింటైన్ చేయాలి.
మనం గూడా మెయింటైన్ చేయాలండి.
చేస్తే అప్పుడు షాపుల వాళ్ళు దానికి ఏం చేయలేరండి, షాపుల వాళ్ళు తిడితే.
<chuckles>
అంటే ఈ మధ్య నా కంప్లైంట్ ఎక్కువ విన్నాను నేను.
ఆ! అవుతాయండి.
ఇది కూడా చాలా బాగుంది. అందుకే పట్టు చీర విషయంలో కొంచెం జాగ్రత్తగా జరీ అది ఇది అవ్వకుండా, అలాగే స్ట్రైట్నర్ పెట్టేసి కుచ్చిళ్ళు లాగేస్తారమ్మ ఇలా.
అది ఆ స్ట్రెయిట్నర్ పెట్టి ఇట్లా కాల్చినట్టుగా అయితది గదండీ.
అది ఎంత వేడి, నీకు జుట్టే ఇలా స్ట్రైట్గా ఇదవుతుంది కదా, జుట్టు కూడా పాడైపోతుంది.
అంత హీట్‌కి ఆ! మరి ఇది ఎట్లుంటదండి.
అది సరే ఇంకా ఇప్పుడు ఫ్యాషన్స్, కానీ కనీసం వాళ్ళ చీర కట్టినప్పుడు అలా పెట్టద్దని చెప్పండి.
హ్మ్.
ఆ ఫిట్టింగ్ అలా అవసరం లేదా సెట్టింగ్ అంతా మామూలుగా మడత పెట్టి వాళ్ళు కట్టమనండి, వాళ్ళు కట్టడానికి వచ్చారు కదా, ఓపికగా కట్టమనండి అంతే అంతే.
అంతేనండి. కొంచెం టైం పడతది కాకపోతే టైమ్ టేకింగ్ అండి.
ఇది కూడా బాగుందండి, సంపెంగ కలర్కి మంచి పింక్ కలర్, బ్యూటిఫుల్ శారీ.
కలరు. ఆ!
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ పట్టు శారీస్, చాలా కలర్స్ వచ్చాయి కదా, మంచి కలర్స్.
చాలా వచ్చినియండి. ఇదిగోనండి.
ఇది కూడా బాగుంది, చాలా అందంగా ఉంది ఈ చీర అయితే, నిండుగుంటాయండి.
ఇది మంచి పేస్టల్ షేడ్ అండి అసలకి. హ్మ్. <chuckles> పల్లులు చూడండి సన్న డిజైన్ అసలు. ఇదంతా పల్లులు ట్వంటీ అబోవ్ శారీస్‌కి ఎట్లా వస్తదో అట్లా వచ్చినియండి పల్లులు మొత్తం గూడా అసలకి.
శారీస్ లాగా చాలా అందంగా వచ్చింది, పళ్ళు బాగా ఇచ్చారు.
ఆ!
అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళకి మంచి పట్టు చీర కావాలి, అమ్మాయి పెళ్ళి పెద్దగా కాకుండా మంచిగా రెండు రెండు సందర్భాల్లో కట్టాలనుకున్నప్పుడు మీరు ఇలా వెళ్ళొచ్చండి.
అవును.
గద్వాల బదులు ఇలా ట్రై చేయొచ్చు, కొత్తగా ఉంది కాబట్టి.
అవునండి.
ఇవి ఫోర్టీన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకి వస్తాయి
ఫిఫ్టీ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫ్రీ షిప్పింగ్ యాజ్
అంతే.
మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ కంచిపట్టు అయితే నాకు చాలా బాగా నచ్చాయి.
చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ చూపించే పట్టు మనం
నెక్స్ట్ బనారస్లో ఒకటి కొత్తది వచ్చిందండి. అది ఒకటి మిస్ అయ్యాము, అందుకనే ఇప్పుడు దీంట్లో పెట్టానండి.
ఓ కంప్లీట్ కదా, కానీ చాలా బాగుంది.
నాకు కంప్లీట్ లైట్ వెయిట్ ప్యూర్లో వచ్చిందండి ఇది శారీ వచ్చేసి మనకి.
ఇది కూడా చాలా చాలా బాగుంది. ఎంతవరకు ఉంటాయి ఇవి?
ఇది వచ్చేసి మనకి నైన్ ఫైవ్ వరకు అట్లా ఉండొచ్చు అనుకుంటున్నాను అండి. టెన్ ప్లస్ ఉంది. సారీ అండి, ఇది మనకి ఎయిట్ ఫైవ్కే వస్తుంది.
ఎయిట్ ఫైవ్ వస్తుంది.
ఎయిట్ ఫైవ్కే వస్తుందండి ఇది.
సో ఇందులో కలర్స్ అంటే లైన్గా ఉన్నాయి, ఇందులో ఉన్నాయి.
ఉన్నాయండి, లైన్గా ఉన్నాయండి ఇవి.
అంటే మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫ్ వస్తుందండి. ఇట్లా మనకి పళ్ళు ఇది వచ్చింది. మనకి శారీ మధ్యలో కూడా మీనాకారి వర్క్ వచ్చేసి ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ లాగా వస్తుందండి.
కానీ ఫ్యాబ్రిక్ కూడా ఎయిట్ ఫైవ్కి చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ వచ్చింది కదా, లైట్ వెయిట్ హాయిగా ఉంది.
ఇదంతా మా ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ వచ్చిందండి. సెల్ఫ్ బ్లౌజ్ ఇదిగోనండి బ్లౌజ్.
చిన్న చిన్న ఫంక్షన్స్కి చక్కగా కట్టుకోవచ్చు
నాకు బోర్డర్ కూడా టిష్యూ బోర్డర్ వచ్చేసి దాంట్లో ఆల్ ఓవర్ క్రీపర్ వచ్చిందండి. నాకు మెయిన్ బోర్డర్ బాగా నచ్చింది మేడం.
కదా, చాలా బాగుంది.
ఇది డిఫరెంట్గా ఫ్యాబ్రిక్ కానీ ఇది చాలా బాగుంది.
కొంచెం వెరైటీగా ఉంది శారీ. ఇందులో కలర్స్కి వెళ్ళాం
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫైవ్కి వస్తుంది మేడం. ఇది
ఎయిట్ ఫైవ్ అండి. బార్డర్ వచ్చి టిష్యూ బార్డర్ వచ్చింది.
అవునండి,
పళ్ళు మిడిల్ అంతానేమో బెనారసీ పట్టు, దూపియాన పట్టు, సాఫ్ట్ పట్టు వచ్చింది.
అవును,
అక్కడక్కడ చక్కగా మీనాకారి వీవింగ్ వచ్చింది. పళ్ళు ఎప్పట్లాగానే మనకి బెనారసీ స్టైల్ ఇచ్చారు.
అవునండి.
ఇది ఒక కలర్ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫైవ్కి వస్తాయి.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి శారీ మాత్రం అసలుకి. ఇదిగోనండి, అవునండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
వచ్చింది ఫైవ్ ఓ సిక్స్ కానండి, కానీ కలర్స్ అన్నీ బాగున్నాయండి.
కలర్స్ బాగున్నాయి. అంటే చిన్న పెద్ద పట్టు చీరతో పాటు చిన్న పట్టు చీర కూడా ఒకటి కావాలి అని అనుకున్నప్పుడు మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇంతకుముందు వీడియోలో మేము బెనారస్ పట్టు ఎయిట్ ఫైవ్లో చూపించాము. ఇది కూడా ఆ రేంజ్లోనే. మీరు అలా మరి ఆల్రెడీ వీడియో రిలీజ్ అయ్యే టైంకే మరి ఉంటే ఓకే, లేదంటే మీరు వీటికి వెళ్ళిపోవచ్చు.
అవునండి,
ఇది కూడా లెంత్ విడ్త్ చాలా
చాలా బాగుందండి ఇది.
నెక్స్ట్ కలర్
ఇది ఒక కలర్ అండి. మొత్తం టోటల్ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి.
ఇది కూడా బాగుంది, మంచి లైలాక్ కలర్, చాలా అందంగా వచ్చింది.
అవునండి,
బెనారసీ స్టైల్ అండి. బార్డర్లో రెండు వైపులా కూడా టిష్యూ ఇచ్చారు, లైట్గా టిష్యూ యాడ్ అయింది, వీవింగ్లోనే వస్తుంది. ఈ టిష్యూ దాని మీద ఏం చేశారంటే థ్రెడ్ వీవింగ్ ఇచ్చి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇంక దీనికి ఏం మళ్ళీ కాంట్రాస్ట్ అలా ఏం లేదు, చక్కగా సెల్ఫ్ కూల్గా ఉన్నాయి చీరలు. క్లాత్ కూడా చాలా క్లాత్ బాగుంది కదా.
క్లాత్ నచ్చిందండి. క్లాత్ ఈ టిష్యూ బార్డర్లు మీనా ఇట్లా వీవింగ్ రావటము డిఫరెంట్గా అనిపించింది అండి ఫ్యాబ్రిక్ కూడా నాకు.
అవును, చాలా బాగుంది. చిన్నవండి, హాయిగా ఒక పెద్ద పట్టు చీర మార్చేసిన తర్వాత కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
అవునండి,
ఎయిట్ ఫైవ్కి వస్తాయి.
అవునండి.
ఇవైతే నాకు బాగా నచ్చిన చీరలు.
<laughs>
మళ్ళీ ఇంకొకటి కొన్నా తప్పు లేదా అన్నంత బాగున్న చీరలు అండి.
అవునండి,
మాధవరం పట్టు శారీస్. మాధవరం పట్టు శారీస్లో నేనైతే తీసుకున్న కలర్ కూడా ఉంది, ఒకసారి మీకు అది కూడా నేను చూపిస్తాను. నేను ఎంత బాగుందంటే రెండు వైపులా బిగ్ బార్డర్ తోటి మిడిల్లో చక్కగా. ఇవి కూడా మీకు ఇంతకుముందు మీరు చూపించారు కంచి, ఆ స్టైల్గానే ఇది కూడా. కాకపోతే ఇది మన స్టేట్లో తయారవుతుంది, అంటే కడప దగ్గర మగ్గాలు అక్కడ పోయి తయారవుతుంది.
అష్టలేదండి.
కానీ ఇది కూడా హ్యాండ్లూమ్ పట్టు, తక్కువ ధర, లుక్ బాగా
అవునండి.
అవును.
ఇవి ఎంత నుంచి ఉన్నాయి మీ దగ్గర?
వీటిల్లో మన దగ్గర నైన్ ఫైవ్ నుంచి ఉన్నాయండి.
నైన్ ఫైవ్ నుంచి ఉన్నాయి.
నైన్ ఫైవ్ నుంచి లాస్ట్ ఆల్ ఓవర్ది అయితే ఆల్ ఓవర్ది ఒక్కటేలేండి ఫోర్టీన్ ఫైవ్, మిగతా అంతా ట్వెల్వ్ ఫైవ్ వరకు.
అచ్చా, కానీ బాగుంది చక్కగా. నైన్ నుంచి అదే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల లోపల మంచి రిచ్గా.
నైన్ ఫైవ్ నుంచి. అవునండి.
గద్వాలకి మా అప్పుడు గద్వాలు కొంతమంది ఇష్టపడరు, అటువంటి వారు దీనికి వెళ్ళొచ్చండి. ఇది బాగుంది.
అవునండి. ఇది లాస్ట్ టైం మనము ఒక పీస్ చూపించామండి, వెంటనే బుకింగ్ అయిపోయిందండి.
అవును,
రీ మళ్ళీ వీవర్కి చెప్పి ఆర్డర్ చేయించానండి ఇది నేను.
చాలా బాగున్నాయి ఇవి. నేను ఆల్రెడీ కట్టాను.
అండి.
కంప్లీట్ లైట్ వెయిట్, మంచి రిచ్ లుక్ కనబడుతున్నాయి చక్కగా.
ఇది
శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇది మరొక కలర్.
అవునండి.
అసలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల లోపు అంటే బెస్ట్ శారీస్ అసలు.
అది ఫ్యాబ్రిక్ పన్నెండు వేల ఐదు వందలు అయితేనండి అసలు ఇంకా ఫ్యాబ్రిక్ సూపర్ ఉందండి అది.
ఇది నైన్ ఫైవ్ పడుతుందా?
ఇవి నైన్ ఫైవ్కి వచ్చేస్తాయండి మనకి, నైన్ ఫైవ్లో వచ్చేస్తాయి.
అవును, కానీ చాలా బాగుంది అసలు.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఈ ట్రిప్ వరకే వస్తాయండి, ఎందుకంటే పట్టు రేటు పెరుగుతుంది.
అవును, అది రావు.
ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్కి ఏం చేయలేమేమో అన్నట్టుగా అనిపిస్తుందండి.
<laughs> అవును, నేను తీసుకున్నది ఈ స్టైల్ అండి, ఈ కలర్లో తీసుకున్నాను నేను.
సాధ్యమైనంత. అవునండి.
ఈ కలర్ కూడా బ్లూ కలర్లో తీసుకున్నాను, స్కై బ్లూ వెరైటీగా తీసుకున్నాను.
స్కై బ్లూ అండి, ఒకలాంటి స్కై బ్లూ అండి. మీది ఇట్లా చెక్స్ రాదనమాట, ఓన్లీ బుటీ వస్తుందండి అది, బుటీ స్టైల్లోనండి.
ఎంత బాగుందంటే ఆ రోజు కట్టుకున్నాను, హాయిగా ఉంది.
చెక్స్ బుటీ. అవునండి. అవును.
కంప్లీట్ లైట్ వెయిట్, ఎంత బాగుంది, రిచ్ లుక్లోనండి మళ్ళీ చాలా బాగుంది.
అవునండి.
ఇక్కడ పళ్ళు కూడా మంచి రిచ్గా ఇచ్చారు,
ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి మనకి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది.
ఇవి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటున్నాయండి, మంచి గ్యాప్ బార్డర్ స్టైల్ బాగుంటున్నాయండి ఇవి అసలుకి.
చాలా మంది కొన్నాళ్ళు కట్టి ఒకవేళ మీరు బోర్ అయితే గ్యాప్లో కూడా చక్కగా పెయింట్ ఏదైనా వేయించుకున్నా కూడా బాగుంటుందండి.
దీంట్లో మా వాళ్ళు పెట్టడం మర్చిపోయారు చూడండి.
వర్క్ కూడా వెళ్ళచ్చు.
రెడ్ చూడండి ఎంత బాగుంది, రెడ్ గ్రీన్ కాంబినేషన్.
రెడ్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీస్?
ఇది మనకి ట్వెల్వ్ ఫైవ్ అండి ఇవి. ఈ ఫ్యాబ్రిక్
ట్వెల్వ్ ఫైవ్. కానీ చాలా బాగున్నాయండి ఈ చీరలు, కట్టాను నేను ఆల్రెడీ.
ఇదిగోండి, రెడ్కి గ్రీన్ అండి.
ఇది రెడ్ వచ్చింది, రెడ్కి మంచి గ్రీన్, ప్యూర్ మాధవరం పట్టు శారీస్ ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఒక కలర్, టూ కలర్స్, రెడ్ ఒకటి చూపించాము, ఇది ఒక కలర్ సేమ్ ఇందులోనే ఇది ఒక కలర్ అండి.
ఇది ఒక కలర్. అవును, ఇదొకటి. ఇది కూడా ఉందండి సీ గ్రీన్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది కలరు, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అవును
ఇప్పుడు పెళ్ళిళ్ళలో అమ్మాయికి బ్రైడల్ కలెక్షన్ మంచి మంచి అట్లా కొనేసినా మనం మదరు వియ్యపురాలు అట్లాంటి వాళ్ళందరూ ఇలా వెళ్ళచ్చు.
అవును
చాలా బాగున్నాయి శారీస్, బడ్జెట్లో అయిపోతాయండి, చూడటానికి మంచి లుక్లో కనబడతాయి, చాలా బాగుంటాయి శారీస్.
అవునండి.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా ఇది కూడా అండి
మాధవరం పట్టులో మరొక శారీ అండి, నేవీ బ్లూకి మంచి గ్రీన్ కదా, రిచ్ బోర్డరు, మళ్ళీ మీనాకారి వీవింగ్.
మెహందీ గ్రీన్ కాంబినేషను, చెక్స్ వచ్చి
అబ్బా ఏమైనా ఉందా అసలు.
అసలు బోత్.
నన్ను అడిగితే వెంకటగిరి గద్వాల కంటే కూడా ఇది చాలా బాగుంది. ఎందుకనంటే ఇది మనకి పట్టు మెత్తగా ఉంటుంది చక్కగా, కుచ్చులు కూడా ఎలా అంటే అలా మాట వింటున్నాయి, చాలా బాగుంది శారీ.
అవునండి. అవునండి. సరే,
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వచ్చేసి మనకి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఇది.
ఎంత బాగుంది అసలు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ అయితే ఇంకా బాగుందండి. అసలు వదలాలని లేదు కానీ ఎన్ని పట్టుకుంటామని ఆగడమే అంతే.
ఇదండి. <laughs> ఇది చూడండి.
చాలా బాగుంది సార్.
ఇదండి మీరు తీసుకున్న స్టైలు.
ఈ స్టైల్ తీసుకున్నాను.
ఇది మీరు తీసుకున్నది.
సేమ్ ఇందులో బ్లూ ఆకాశ నీలం కలర్ తీసుకున్నానండి.
ఆ! అవునండి. హ్మ్.
సేమ్ బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ. ఇవి మళ్ళీ కొత్త స్టాక్ వచ్చే మాధవరం పట్టులో నేను ఎక్కువ తెప్పించమన్నాను.
ఆ!
ప్రస్తుతం ఏంటంటే ఇవి డిమాండ్ బాగున్నాయి మాధవరం పట్టు. అంటే మరీ మనం ప పది ఇరవై వేలు పెట్టి పోసి పట్టు చీరలు అక్కర్లేకుండా ఇలా వెళ్ళొచ్చు హ్యాండ్లూమ్ పట్టుకి.
ఇదిగోండండి.
ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, రెండు కలర్స్ ఉన్నాయి.
ఇదొక కలరండి.
ఇది కూడా చాలా బాగుంది కలర్.
మా వో ఆ! మా వోళ్ళు కన్‌ఫ్యూజ్ అయిపోయారండి. కొంచెం హడావుడి అయిపోయేసరికి. ఇదిగోండండి ఇదొక కలరు.
ఇది ఒక కలర్, మొత్తం టూ కలర్స్ వచ్చాయి.
హ్మ్.
ఇందులో మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు ఆ కలర్కి వెళ్ళచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కూడా కొత్త షేడ్ అండి.
కొత్త ఆనియన్ పింక్లో కొంచెం డార్క్, ఆనియన్ పింక్లో కొంచెం డార్క్, కిందదేమో మంచి లైట్ కలర్ అండి.
కాంబినేషన్ ఫస్ట్ టైమ్ వచ్చిందండి. కొంచెం డి ఆ! వేరేగా ఉందండి. ఆ! అవునండి. ల ఆ!
ఈ కలర్ కావాలంటే ఈ కలర్కి వెళ్ళచ్చు.
ఇది కూడా అండి. చాలా బావుందండి. ఇది కూడా కలర్ కాంబినేషను.
చాలా అసలు అంటే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతే మీకు
ఆ! ట్వెల్వ్ ఫైవ్ ఒక్క రకమేలెండి. ఫోర్టీన్ ఫైవ్ ఉంది ఒక రకమే.
ఒక్కటే.
నైన్ ఫైవ్, టెన్ ఫైవ్ నాకు తెలిసి కొన్ని లెవెన్ ఫైవ్ కూడా ఉన్నట్టున్నాయండి. కొన్ని ట్వెల్వ్ ఫైవ్ వరకు. టైం లేదు. లేకపోతే మొత్తం డీటెయిల్‌గా చెప్పేదాన్నేనండి.
వాటి వీవింగ్ని బట్టి వస్తాయండి. ఇది మనకి టెన్ ఫైవ్ కూడా చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో, రిచ్ లుక్లో ఉంది శారీ.
ఆ! చాలా బాగుంది. ఇది చూడండి అసలు ఎంత బాగుంది. ఎంత రిచ్ లుక్ ఉందోనండి. ఆ! అసలకి.
మా వియ్యపురాలు అమెరికా నుంచి రాగానే కొనిపెడతాను, చాలా బాగుంది.
ఇదొకటి. <laughs> ఫుల్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడు ఆ మేడం అక్కడ.
ఆవిడ కూడా బాగా కడతారు, ఇలాంటి డార్క్ కలర్లు కడతారు ఆవిడ. ఎందుకంటానంటే మన వియ్యపురాలే ముఖ్యమండి, గుర్తుపెట్టుకోండి. అమ్మాయిని ఇచ్చిన వాళ్ళైనా అబ్బాయి ఇచ్చిన వియ్యపురాల్ని మనం గౌరవించాలి.
<laughs>
ఎందుకంటే లైఫ్ లాంగ్ మన ఇంట్లో ఉండదు మన కోడలు మన అల్లుడు.
అంతే.
వియ్యపురాలు ఏం శత్రువు కాదండో, వియ్యపురాలు అనేవాళ్ళు మన మనిషి.
అంతే అంతేనండి. హ్మ్.
ఆమెను మనం ఎంతగా ఓన్ చేసుకుని ప్రేమిస్తే మనం లైఫ్ లాంగ్ మన పిల్లలు హ్యాపీగా ఉండాలి, మనం బాగుండాలంటే ఆ బంధాలను ఎక్కువ మనం ఏం చేసుకోవాలంటే చీర పెట్టేస్తే ఐస్ అయిపోతారని కాదు అనేది.
<laughs>
కొన్ని కొన్ని చోట్ల ఆ వియ్యపురాలే కదా అని ఏదో పిచ్చి చీర పట్టుకొచ్చి పెడుతూ ఉంటారండి.
వద్దండి.
అలా చెయ్యొద్దు. మన ఇంటికి వచ్చే మనిషి మన కోడలు, లేకపోతే వాళ్ళ అమ్మాయిని మనకి ఇచ్చారు, లేకపోతే వాళ్ళ అబ్బాయిని మనకి ఇచ్చారు, జీవితాంతం మనకు ఒక మంచి మెమరీ మిగిల్చారు. వాళ్ళు అలాగే ఉండాలి, మనం ఉండడం కాదు, వాళ్ళు అవతల వాళ్ళు అలాగే ఉండాలి.
హ్మ్. వచ్చిన వాళ్ళు ఉండాలండి. మనము ఉండాలి.
అది ఆ రిలేషన్ మనం మంచిగా నిలుపుకోవాలండి, కక్ష పెట్టుకుని అట్లా ఉండకూడదు.
అంతే. అంతే అండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి లైట్ కలర్, ఎంత బాగుందో శారీ, సూపర్ శారీ.
ఆ! అండి. చెక్స్ బ ఇది కలర్ మంచి పేస్టల్ షేడ్ అండి అసలకి. అండి.
ఇంకొకటి కొనుక్కుంటే బాగుండు అన్నంత గొప్పగా ఉన్నాయి చీరలు.
<laughs> ఇదిగోండండి.
ఇది కొంచెం డార్క్ కలర్ అండి.
అవునండి. వైలెట్‌కి మనకి రెడ్ బోర్డర్ వచ్చిందండి ఇదొచ్చేసి.
అవునవును, ఇవి చూపించేసి లాస్ట్లో అవి చూపిద్దాంలే, లేకపోతే.
హ్మ్. హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ అండి, ఎంత బాగున్నాయి శారీస్ అసలు, బ్యూటిఫుల్ శారీస్.
హ్మ్. ఇవి వస్తూనే ఉంటున్నాయండి. అంటే కాకపోతే కొంచెం టైమ్ టేకింగేనండి.
అవును అంతే,
అంటే మనకి తయారవ్వటానికే కొంచెం టైం పడతన్నాయండి ఇవి.
మరి మగ్గం మీద నేయాలి కదండి, టైం పడుతుంది.
ఆ! ఇదిగోండండి.
నెక్స్ట్ బ్లూ శారీ, బ్లూకి మంచి కలర్ కాంబినేషన్, హంసల బార్డర్, ఎంత బాగుందో చూడండి.
ఇది. మనం ఇవి వీడియో చేసిన కానించి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇవి తెప్పిస్తూనే ఉన్నానండి. సోల్డ్ ఔట్ అవుతూనే ఉన్నాయి.
ఎందుకంటే ఈ మాధవరం పట్టు ప్రస్తుతం బాగా కడుతున్నారు, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటున్నాయి, రీజనబుల్ ప్రైస్.
ఆ!
ఓ పక్కన చూసుకుంటే వెంకటగిరి చీర కంటే కూడా బాగుంటుంది. వెంకటగిరి చీర కొంచెం మంచి పట్టుకు వెళ్ళాలంటే పన్నెండు పదమూడు పదిహేను అట్లా పెట్టాలి.
అవునవునండి. అవునండి.
అలా చూసుకున్నప్పుడు ఈ పట్టు బాగుంటుంది, తొమ్మిది నుంచి పది పదకొండు ఎంత బాగుందో.
ఇవండి.
ఇవి అయితే అమ్ముతూనే ఉన్నామండి.
కదా. నేను ఆ రోజు అనవసరంగా వైట్ వదిలేశాను మీకు.
ఇది ఇది మీ తరపున నిజంగా మన కస్ట్ మన ఫాలోవర్స్కి చాలా తక్కువకి వచ్చినట్టండి.
అవును,
థర్టీన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అండి.
చాలా బాగా వచ్చాయి కదా.
ఆహా, నైన్ ఫైవ్కే ఇస్తున్నాం మనము.
నైన్ ఫైవ్కా? ఓకే, ఎంత బాగుందో సారీ.
ఇది నైన్ ఫైవ్కే మనం ఇస్తున్నామండి మీ చా మన ఛానల్ త్రూ నుంచి బుక్ చేసుకున్న వాళ్ళందరికీ.
వా,
కానీ థర్టీన్ నైన్ ఫిఫ్టీకి మార్కెట్లో సో సేల్ చేస్తున్నారు ఇది.
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా చాలా బాగుంది.
ఇదిగోనండి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
అవును, ఈ చీరలు చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇవన్నీ ప్యూర్ మాధవరం పట్టు శారీస్ అండి. ఈ కలర్స్ కూడా ఉన్నాయి, మేము చూపించాం కదా. ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి. ఇదేమో మనకి గంగా, ఇది కూడా అండి సేమ్. ఇది మన వీడియోలో చూపిస్తున్నామండి, అయిపోతుంది, మళ్ళీ రిపీటెడ్ స్టాక్ తెప్పిస్తూనే ఉన్నానండి ఇవి.
ఎందుకంటే గంగా జమున బార్డర్ అందంగా ఉంది చీర.
అవునండి,
ఈసారి ఏదైనా కలర్స్ వచ్చినప్పుడు నాకు చెప్పండి ఇందులో.
తీసుకుంటానండి, తెప్పిస్తానండి వీటిల్లో.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, చాలా హాయిగా ఉంటున్నాయండి సమ్మర్కి.
ఇది కూడా అండి. ఇది ఇవి ఈ రెండు మనకి నైన్ ఫైవ్లో వేయండి ఇవి
సమ్మర్కి ఏంటంటే పెళ్ళిళ్ళలో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
చాలా బాగుంటున్నాయి. ఇది చూడండి అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఎంత బాగుంది.
చీరంతా కలర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదిగోండి పళ్ళు బ్లౌజ్, శారీ అంతా మనకు బుటీ వచ్చి ఇదిగోండి బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ చక్కగా బుటీ
బ్లౌజ్ హైలైట్ ఇచ్చారు కదా, ఎంత బాగుందో.
అసలుకి.
కొన్ని అన్నింటికీ రాలేదండి, కొన్ని కొన్ని వాటికే మీకు వచ్చింది.
ఆహా లేదండి, కొన్నిటికనైనా. అవును అసలుకి
ఇలా వస్తుంది శారీ. ఇవి అన్నీ ఏంటంటే నైన్ ఫైవ్ నుంచి మీకు స్టార్ట్ అవుతాయి.
అవునండి.
నైన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి ఈ శారీస్ ఆల్మోస్ట్ ఫోర్టీన్ వరకు లాస్ట్.
ఫోర్టీన్ ఫైవ్ మనకు ఆల్ ఓవర్ దేలేండి.
ఇంకా చెప్పాలి అంటే లక్ష్మీ శారీస్లు తక్కువే పడుతున్నాయండి ఒక మాటలో చెప్పాలంటే.
జస్ట్
ఇంకా అంతమించి మనం అనడం కూడా బాగోదు, కానీ మామూలుగా అయితే తక్కువకు వస్తున్నాయి.
ఇవి
ఇంకా ఒక థౌజండ్ టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువే కనబడుతోంది.
ఇది ఒక్కటేనండి, ఇది ఆల్ ఓవర్ది ఒక్కటి కొంచెం మనకి కాస్ట్ కానండి.
ఇది ఆల్ ఓవర్ వేవి
మిగతా అంతా కూడా నైన్ ఫైవ్ నుంచి మనకి ten five, eleven five, twelve five last అండి.
హాయిగా ఉన్నాయి చక్కగా కదా,
ట్వెల్వ్ ఫైవ్ హెవీ ఫ్యాబ్రిక్ వచ్చింది లాస్ట్, అంతేనండి.
అంతే.
ఇంకా
చాలా రీజనబుల్గా వచ్చినట్టేనండి మాధవరం పట్టు చీరలు లక్ష్మి గారి దగ్గర.
ఇదిగోనండి ఇదంతా అసలుకి.
ఎందుకంటే మీకు ఏమైనా నచ్చితే కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది అమ్మాయికి కూడా వెళ్ళొచ్చు, మీరు పెళ్లి కూతురుకు కూడా వెళ్ళొచ్చు.
అవునండి, ఇది కూడా మనం చూపించామండి, ఓపెనింగ్ రోజు చూపించాము, అయిపోయినాయి అయిపోయినాయి తెప్పిస్తూనే ఉన్నానండి.
చాలా బాగుంది సారీ. హడావుడైపోయింది. <laughs> కానీ ఇవి బాగా ప్రస్తుతం డిమాండ్ నడుస్తుందండి.
ఇది కూడా అండి,
చాలా బాగున్నాయి మాధవరం పట్టు. అంటే ఇంక ఇవి వచ్చేదాకా ఆగుతానంటే కుదరదు, వాళ్ళు మగ్గాల మీద పంపించేస్తూ ఉంటారు, తయారు చేసి వచ్చినప్పుడు తీసేసుకోవడమే అంతే.
అంతేనండి. మళ్ళీ రిపీటెడ్ దొరకాలంటే కూడా
ఇంకా నా వీడియో కోసం అని కూడా చూడకుండా మీరు ఫోన్ చేసి లక్ష్మితో మాట్లాడుకుని వచ్చినప్పుడు ఫోటోలు పెట్టమని తీసేసుకోండి.
ఇదిగోనండి, ఇదిగోండి,
ఇది కూడా చాలా బాగుంది కలర్, ఎక్కువ కలెక్షన్ ఇవాళ. అసలు కంచిపట్టు బాగున్నాయి, మాధవరం పట్టు చీరలు కూడా బాగున్నాయి. కంచిపట్టు అని నేను టైటిల్ పెట్టగానే రొటీన్ చీరలు అని మీరు ఓపెన్ చేయకపోతే చీరలు మిస్ అయిపోతారు అంతే.
అంతేనండి.
<laughs> ఇది కూడా చాలా బాగుంది, బార్డర్ మంచిగా వచ్చింది, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది కదా, పేస్టల్ షేడ్, బ్లౌజ్ బాగుంది, బార్డర్ కూడా చాలా అందం,
ఇదిగోండి, మంచి కాంబినేషన్ అండి, మంచి పేస్టల్ షేడ్ అండి, చాలా బాగుంది. అవునండి, బార్డర్ అంతా కూడా మనకి వీటిల్లో కుట్టు బార్డర్స్ అండి, కుట్టు బార్డర్స్.
కుట్టు బార్డర్ చాలా బాగుంది శారీ.
ఫస్ట్ చూపించింది ఒక షేడ్ అండి, ఇది ఒక షేడ్ అండి.
నెక్స్ట్ శారీ ఇది ఒక షేడ్. అవును,
అదేమో కంప్లీట్ పీచ్ పింక్ అండి, ఇదేమో కొంచెం మనకు పింక్ షేడ్ ఎక్కువ ఉందండి దీంట్లో.
పింక్ షేడ్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు శారీస్. ఇక అలాగే కంచిపట్టు కూడా ఎంత బాగున్నాయో. కంచిపట్టు అంటే ఇంకా దానికి ఏదైనా పేరు పెడితే బెటర్ ఏమో అనిపిస్తుంది. కంచిపట్టు అనగానే అందరూ రొటీన్ చీరలు అనుకుంటారు, కానీ మార్కెట్లో ఇప్పుడు లక్ష్మి చూపించిన ఆ చీరలు ఎక్కడా లేవు. ఈ మాధవరం పట్టు ఒకళ్ళిద్దరి దగ్గరే చేస్తున్నారు, వాళ్ళ దగ్గర కూడా ఇలాగే ఒక పది పదిహేను మాత్రమే ఉన్నాయి. మరి అందరికీ కావాలన్నా సరిపోవు కదా. సో లక్ష్మీ శారీస్లో మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు వీడియో ద్వారా అయినా ఎలా అయినా ఇంకా అన్నీ మీకు తెలుసు కాబట్టి మీరు ఇంకా లక్ష్మి గారితో మాట్లాడుకోండి. కలెక్షన్ అయితే ఈ రోజు అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. మీకు నచ్చిందా? నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతుండండి. Thank you.